Welcome to Vijaya tailors అండి. ఇప్పుడు చూడండి, నేను కొలతలు చెప్తాను. ఇది వచ్చేసేసి ప్యాంట్ పొడవు అనమాట. ప్యాంట్ పొడవు అంటే చూడండి, ఇక్కడికి వచ్చేసేసి ఇది వేస్ట్ అనమాట. ఈ వేస్ట్ని కట్ చేసేసుకుంటాను. ఒక పావు కరెక్ట్గా ఫింగర్తోనేనండి, ఎక్కువ ఖర్చులు ఉన్నా కానీ బాగోదు. ఫింగర్తోనే పెట్టేసేసుకొని స్కేల్కి ఒక గీత గీసేసుకున్నాను. ఈ కిస్తా పాయింట్ వచ్చేసి క్రాస్గా పెట్టకూడదండి, స్ట్రైట్గా. ఇప్పుడు ఇలాగున్నదాన్ని ఇలా పెట్టేసేసుకున్నా. స్ట్రైట్గా పెట్టేసేసుకున్న తర్వాత టేప్ తీసేసుకొని ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 7.5 ఉంది. 7.5కి ఒక అరించి ఇదిగోండి ఇక్కడి నుంచి ఇటు ఖర్చుకు పెట్టేసేసుకున్నాం కాబట్టి ఇక్కడ కుట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ చూసేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి 7.5 ఉంది. 7.5కి ఒక అరించి పెంచేసేసుకోండి. అప్పుడు ఎంత అవుతుంది, 8.5 అవుతుంది. అదే 8.5ని ఇదిగోండి ఇక్కడికి పెట్టేసేసుకోండి. ఇక్కడ పెట్టేసేసుకొని ఒక షేప్ అనేది గీసేసుకోండి. ఓకేనా? అక్కడి నుంచి కరెక్ట్గా ప్యాంట్ పొడవు ఎంతైతే ఉందో ఇక్కడ ఖర్చులతో సహా పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే పై ఖర్చుకి ఇది పెట్టేసేసుకున్నాను, కింద ఖర్చు అసలు పాయింట్ ఖర్చుకి అసలుకి రెండు పెట్టేసేసుకున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసరికి కూడా చూడండి, ఇది వచ్చేసి క్రాస్గా ఉంది. మనం ఏం చేయాలంటే స్ట్రైట్గానే కొట్టుకుంటే క్రాస్ వచ్చింది. చూడండి, ఇక్కడ వచ్చేసేసి నేను స్కేల్ మందము ఇలా పెట్టేసేసుకున్నాను అనమాట. ఓకేనా? పెట్టేసేసుకుని ఒక లైన్ గీసేసేసుకున్నా. గీసుకున్న తర్వాత ఇక్కడ నేను బక్రం వేసేసి అక్కడ ఎంత అయితే ఉందో ఇక్కడ కొంచెం ఫోల్డింగ్ చేసుకోవడానికి కట్టి పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది లోనికి వెళ్ళిపోతే మనకు అసలు ప్యాంట్ వచ్చింది అనమాట, కాలు పొడవు అనమాట. ఇక్కడికి వచ్చేసరికి లూజ్ పెట్టేసేసుకున్నా. ఈ లూజ్ కాడి నుంచి వచ్చేసి ఇక్కడ నుంచి 1 ఇంచి, ఇదిగోండి ఇక్కడ నుంచి 1 ఇంచి, ఇక్కడ నుంచి 1 ఇంచి, ఇక్కడ నుంచి 1 ఇంచి అలాగా కొట్టేసేసుకొని ఒక క్రాస్గా ఒక గీత గీసేసేసాను అనమాట. ఇదైతే ప్యాంటు పొడవు అనమాట. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా మిషన్ టచ్ ఉండోళ్ళు కూడా ప్యాంట్ కట్ చేసి అయితే కుట్టుకోవచ్చు ఈ విధంగా పెట్టేసేసుకుంటే. ఓకేనా? ఇది తీసేయాలి. ఇదిగోండి, ఇలా తీసేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసేసుకోండి. పక్కన పెట్టేసేసుకొని ఇదిగోండి ఈ వేస్ట్ని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ వేస్ట్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇలా కొంచెం పైకి మూవ్ చేసేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇది కట్ చేసేసుకోండి. ఎక్కువ ఫోల్డింగ్ చేసిన పట్టి అంత బాగోదండి, సింపుల్గానే ఇటు ఇది 1.5 దాకా ఉంటుంది. ఈ 1.5కి ఒక పావు ఇంచి మనం ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేస్తాం. ఇక్కడ బకరం పెట్టేస్తాం, చాలా స్టిఫ్గా బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలాగా క్రాస్గా ఇలా కట్ చేసేసుకొని దీన్ని ఇలా పెట్టేసేసుకొని కటింగ్ కూడా అండి ఫోల్డింగ్ చేసేసుకోవాలి నీట్గా. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఖర్చును వదిలిపెట్టి నేను ఎంత పెట్టుకున్నానో ఒకసారి చెక్ చేసేసుకొని ఇదిగోండి పెట్టేసేసుకొని ఇక్కడ రౌండ్ గీసేసుకొని ఈ రౌండ్ కాడి నుంచి ఇలాగా ఇలాగా పెట్టేసేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ చివరి నుంచి అనమాట, ఒకసారి మళ్ళీ చెప్తాను, ఈ చివరి నుంచి 2 ఇంచెస్, మళ్ళీ ఈ చివరి నుంచి 2 ఇంచెస్, ఈ మిగతా అంతా కూడా మనకి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతాయి. వీళ్ళది ఫ్రంట్ ఫ్రిల్సా సైడ్ ఫ్రిల్సా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. వీళ్ళది ఏ విధంగా అయితే ఉందో ఫ్రిల్స్ సేమ్ మనం అంతే పెట్టేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఇది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా తిప్పేసేసి ఇది ఈ వేస్ట్ అంతా కూడా ఓకేనా, ఇది తీసేసుకుందామండి. తీసేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ మనం డాట్లు పెట్టుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఇక్కడ పెట్టేసేసుకున్నా, ఇక్కడికి నేను బకరం వేసేస్తాను అనమాట. ఇది ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి మనం నడుం పీసు తీసేసుకుందాం. ఇవన్నీ 4 కూడా నీట్గా ఇదిగోండి 1 by 1 1 by 1 ఇలా పెట్టేసేసుకొని ఇదిగోండి ఇలా. ఓకేనా? కొంచెం ఐరన్ చేసిన దానిలాగా ఇలా పెట్టేసేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంచు ఉండిద్ది కదా, ఈ అంచు వచ్చేసి మనం ఫోల్డింగ్ చేసేసుకుందాం. ఓకేనా? తర్వాత ఇక్కడ స్కేల్ మందము నాడాకి స్టిచ్చింగ్ అనమాట. ఇదిగోండి ఇలాగ నాడాకి. ఓకేనా? అయిపోయింది. ఇక్కడి నుంచి మనకి నడుము లూజు ఎంత అనేది చూద్దాం. ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఇది కూడా 4 ఫోల్డింగ్ మీద పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది. ఫస్ట్ ఇంత మడుస్తానండి, ఇక్కడి నుంచి ఇక్కడ నాడా పెట్టేసేసి ఇది కూడా మనకి లోనకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంత రావాలన్నమాట. ఇంత వచ్చేసి ఇక్కడి నుంచి ఇంత మడిస్తేనే మనకి ఈ లోన అనేది నాడా అనేది ఎక్కిద్ది అనమాట. ఓకేనా?
ఇదిగోండి చూడండి. ఇప్పుడు దీనికి ఆనిచ్చేయండి, అంచుకు ఆనిచ్చేసేస్తేనే మనకు కరెక్ట్ కొలత అనేది వస్తుంది. ఓకేనా? ఇదిగోండి, కొంచెం నేను పైకి పెడుతున్నాను, కొంచెం నాకు ఎక్కువగా అనిపిస్తుంటే పైకి పెట్టేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇది అసలుకనమాట. కిందకు వచ్చేసి కిందకి పెట్టాలి, దీన్ని కుడతాం కాబట్టి స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి కిందకి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ మళ్ళీ కిందకి చూడండి, నేను పైన ఒక గీత కింద ఒక గీత, అంటే కుట్టి వేసిన కాడ కుట్టేసిన తర్వాత పైన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి కిందకి ఇలా పెట్టిన తర్వాత ఒక్కసారి మళ్ళీ చెక్ చేసేసుకొని ఇదిగోండి ఇలా కొంచెం ఏదన్నా ఇలా అనేసి స్ట్రైట్ గీత గీసేసుకోండి. గీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి 1 ఇంచ్ 1 ఇంచ్ కానీ ఎంతైనా కానీ ఇక మీరు స్టిచ్చింగ్ చేసుకునే విధానాన్ని బట్టి. ఓకేనా? నేనైతే 1 ఇంచి పెట్టేసేసుకున్నాను. ఓకేనా? ఇదనమాట. ఇక్కడి నుంచి నాడాకి మనం ఫోల్డింగ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇది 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 తీసేయాలి. తీసేసిన తర్వాత వచ్చేసి అసలుకి ఖర్చుకి కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకుందాము. ఓకేనా? ఇదిగోండి, కొంచెం మీకు ఏదన్నా క్రాస్ అనిపిస్తే మనకి పై పార్ట్ ఉంది కదా, డిజైన్కి మాత్రం చాలా జాగ్రత్తగా అట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కడికైతే మనము నాడాకి ఫోల్డింగ్ చేయాలో అక్కడికి ఇలా కట్ పెట్టేసేసుకున్నామంటే మనకి గుర్తుగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి నడుము. దీనికి తగ్గట్టు ఇప్పుడు మనం వచ్చేసేసి నాడాలు కుట్టాలి. ఆ నాడాకి ఈ 4 పీసులు కూడా నీట్గా వేసేసుకోవాలి. ఇలాగా ఈ 4 పీసులు ఇలా పెట్టేసేసుకొని ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసేసుకొని ఈ 4 కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలాగా ఈ 4 పీసులు అయితే సరిపోయిద్ది. ఈ మిగతాది మాత్రం చాలా జాగ్రత్తగా ఇవి రెండు కూడా మనకి ఉపయోగపడతాయి అన్నమాట. ఏ ఒక్కటి అంటే పైన టాప్ ప్యాంట్ అయ్యేదాకా మాత్రం ఏ పీసులు కూడా పడేయటానికి లేదు. ఇప్పుడు ఇవి వచ్చేసేసి ఫ్రిల్స్ ఎటువైపు ఉండయి అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అయితే లేవు, ఓన్లీ వీళ్ళకి సైడ్ నుండి అనమాట. వీళ్ళకి సైడ్ ఇదిగోండి, నేను ఇందాక చూపించాను కదా, ప్యాంటు ఫ్రంట్ పార్ట్ ఉందా లేదా, సైడ్ అయినా ఫ్రిల్స్ ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకొని మనం ప్యాంట్ కుడదాం. ప్యాంటుకి సంబంధించినవి అన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టాను నేను. ఇవి వచ్చేసేసి ప్యాంటు నడుము, ప్యాంటు నడుము వచ్చేసేసి నాడాకి నేను తీసేసుకున్నాను. అవి నేను స్టిచ్చింగ్ చేస్తాను. ఆ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను. ఈ ప్యాంట్ కటింగ్లో మీకేమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఓకేనా? ధన్యవాదాలు.